భోజనం చేయడం తర్వాత ఇలాచేస్తే దరిద్రం పట్టుకోదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి ఆ పరమశివుడికి అన్నం ప్రసాదించింది. ఆహారం తిన్న తర్వాత మన ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. భోజనం చేశాక చేతులు కంచంలో, ప్లేట్లో ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదు. తిన్నాక చేతులను వేరొక చోట మాత్రమే కడగాలి. తిన్న కంచాన్ని ఎప్పుడూ తిన్న చోటే వదిలివేయకూడదు. ఇలా చేయడం వలన దరిద్ర lakshmi వచ్చి కూర్చుంటుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అన్నం తిన్న తర్వాత కుడి చేతిని మాత్రమే కడగటం, ఒక చేత్తోనే తిన్నాం కదా రెండు చేతులు కడగాలా అని లాజిక్ని పక్కన పెట్టి రెండు చేతులను శుభ్రంగా కడగాలి. ఇప్పటి నుంచి భోజనం తిన్న తర్వాత ఈ పద్ధతులను తప్పకుండా పాటించండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.